అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైంది నాకు అర్థం కాలేదు. మసీదుల ముందు నుంచి అసలు వెళ్ళకూడదు, మసీదుల ముందు నుంచి కార్యక్రమం చేయకూడదని చెప్పి ముస్లిం సంఘాల తరపున వీళ్ళే వకాల్తా పుచ్చేసుకున్నారు. ఎవరిచ్చారు రాజ్యాంగంలో? అంటే గుడి ముందు నుంచి ముస్లింలు ప్రొసెషన్ చేయకూడదా, చర్చి ముందు నుంచి హిందువులు ప్రొసెషన్ చేయకూడదా? ఇదేమన్నా మనం సపరేట్గా రాజ్యాంగం ఏమన్నా రాసుకుంటున్నామా? భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగస్వామిగా ఉండగా ఇదెక్కడ విచిత్రమైనటువంటి ధోరణి? భారతదేశంలోని ఇంకెక్కడా లేనటువంటి విచిత్రమైన ధోరణితో కోర్టుకి అప్పీలకి పోలీసులు వెళ్ళారు, మసీదు ముందు నుంచి వెళ్లకుండా ఆపుతామని చెప్పేసి. ఇదెక్కడ విచిత్రమైనటువంటి ధోరణం అర్థం కావట్లేదు. చివరికి హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. వినాయక చవితి ఉత్సవాల ముగింపు సందర్భంగా నిర్వహించే విగ్రహాల నిమజ్జనాలను పురస్కరించుకుని చేసే ఊరేగింపులు శాంతియుతంగా సాఫీగా సాగేందుకు తగిన భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పోలీసులదేనని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. కర్నూలు జిల్లా ఆదోనిలో ఈ నెల 31న ప్రధాన